Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎవరికైనా ఏమి కాదు అనుకునే వారికి గుణపాఠం చెప్పే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రస్తుత రోజులలో ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు సోషల్ మీడియా వేదికగా నోరు పారేసుకునే వారికి ఇది ఒక హెచ్చరికగా భావించాలి. C M Chandrababu, deputy C M Pawan Kalyan, Nara Lokesh పై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన బోరుగడ్డ అనిల్ ను అదుపులోకి తీసుకున్న వేలేరుపాడు పోలీసులు. దీనితో ఏలూరు జిల్లా వేలేరుపాడు పోలీస్ స్టేషన్లో ఉద్రిక్తత నెలకొంది. బోరుగడ్డ అనిల్ పై టీడీపీ నేత ఉద్దగిరి రాణి ఫిర్యాదు చేశారు. ఆమె ఫిర్యాదుతో కేసు నమోదు చేసి పోలీసులు రాజమండ్రి సెంట్రల్ జైలు నుండి వేలేరుపాడు పోలీస్ స్టేషన్ కు తీసుకుని వచ్చి విచారణ చేపట్టారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan, Nara Lokesh పై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన బోరుగడ్డ అనిల్ ను కఠినంగా శిక్షించాలి అంటూ టీడీపీ రాష్ట్ర ఎస్ఎల్ అధ్యక్షుడు గుడిపిటి సురేష్ ఆధ్వర్యంలో కూటమి నాయకులతో కలిసి ఆందోళనకు దిగారు. బోరుగడ్డను తమకు అప్పగించాలి అంటూ స్టేషన్లోకి చొచ్చుకెళ్లే ప్రయత్నం చేయడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఈ సందర్భంగా డీఎస్పీ వెంకటేశ్వరరావు, ఇద్దరు సీఐలు, ఇతర పోలీసులు అడ్డుకోవడానికి ప్రయత్నించారు. రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ ను వేలేరుపాడు పోలీసులు విచారిస్తున్నారు.
మెగా డిజిటల్ న్యూస్ టీం, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
నారా లోకేష్ గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని మరియు వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరినీ కూడా ఇష్టానుసారంగా మాట్లాడటం, అసలు కించపరిచే విధంగా మాట్లాడటం, బూతులతో విరుచుకుపడటం, మాట్లాడితే నేను వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి రేప్ చేస్తానని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడి ఈరోజు యూట్యూబ్ ద్వారానో లేకపోతే నారా లోకేష్ గారిని, నారా కుటుంబాన్ని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టి హీరో అవటానికో ఈరోజు ఆయన చేసిన చేష్టాలన్నీ కూడా చాలా దుర్మార్గం, చాలా దారుణం. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఈరోజు ఆయన్ని మా మండలంలో అరెస్ట్ చేయడం జరిగింది, పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఆయన్ని రెండోసారి ఇలాంటివి జరగకుండా, మళ్ళీ ఇలా ఇటువంటి మాటలు మాట్లాడకుండా, మా నాయకుడి మీద ఇష్టానుసారంగా బూతులతో విరుచుకుపడ్డ ఈ బోరుగడ్డ అనిల్ని వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి. లేదంటే ఇలాంటి దుర్మార్గుణ్ణి రాజకీయాల నుంచి తొలగించడం.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు గణేష్ ఆదినారాయణ, వేలేరుపాడు జనసేన మండల అధ్యక్షుడిని. ఈరోజు వేలేరుపాడు మండలంలో ఒక మహిళ, ఉద్దగిరి రాణి అనే మహిళ ధైర్యం చేసి ఒక రౌడీ షీటర్ మీద కేసు పెట్టడం అన్నది ఈ వేలేరుపాడుకే వన్నె తెచ్చింది. ఇటువంటి ఆ మహిళని నేను మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా అభినందిస్తా ఉన్నాను. ఆ మహిళ ధైర్య సాహసాలని నేను మెచ్చు పార్టీ తరఫున, మా కూటమి తరఫున మెచ్చుకుంటా ఉన్నాము. ఈ ఈరోజు అనిల్ బోరుగడ్డని అరెస్ట్ చేసి వేలేరుపాడు పోలీస్ స్టేషన్లో రిమాండ్గా ఇది చేయటం చాలా సంతోషకరం.
నా పేరు రాణి అండి. మా ఇంటి పేరు ఉద్దగిరి. మరి నేను ఎందుకు కేసు పెట్టానంటే అనిల్ కుమార్ మీద ఆడవాళ్ళని అనేక రకాలుగా తిట్టబట్టి మరి కుటుంబాన్ని అంటే ప్రతి కుటుంబాన్ని, ఒక కుటుంబాన్ని కాదు, లోకేష్ గారి కుటుంబాన్ని, భువనేశ్వర్ గారిని, మరి చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని, మరి అలాగే పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని కూడా తిట్టాడు కాబట్టి నేను కేసు పెట్టాను. నేను ధైర్యంగా ఎందుకంటే పెట్టాలి, ఆడవాళ్ళు అంటే మరీ అంత సులకంగా ఉండకూడదని. మరి ఎందుకంటే ఆయన అలాగా ఎన్నో రకాలుగా మరి అట్లా అసలు మరి చెప్పేసి మాటలు కాదు అవి, ఎన్నో రకాలుగా మరి తిట్టాడు కాబట్టి నేను కేసు పెట్టాను అనిల్ కుమార్ మీద. మరి మీరు ఎందుకంటే.